అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రైతులకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక ఎప్పుడు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకైతే మనకు rythu bharosa pm kisan కింద 13,500 రూపాయలు, అలాగే మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 15,000 రూపాయలనైతే జమ చేయబోతుందన్నమాట. ఇక ఎవరికి జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే, గతంలో ఎవరైనా సరే rythu bharosa pm kisan కింద డబ్బులు అనేది మనకు తీసుకోకుండా ఉంటే, అనేక కారణాల చేత డబ్బులు అనేది మీకు పడకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా కంప్లైంట్ అనేది రైజ్ చేయడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా మరొకసారి rythu bharosa pm kisan కింద rythu bharosa 7,500 రూపాయలు, pm kisan 6,000, మొత్తం 13,500 రూపాయలు ఇక రైతుల ఖాతాల్లోకి అయితే పెండింగ్ రైతులందరికీ కూడా జమ చేయబోతున్నారండి. ఇక రెండోది చూసుకుంటే మనకు వర్షాభావ పరిస్థితుల వల్ల, అలాగే నిన్న మొన్న వచ్చినటువంటి మిచాంగ్ తుఫాన్ వల్ల అయితే చాలామంది రైతులు అయితే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులను ఆదుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇప్పటికే అధికారులందరూ కూడా మనకు నష్టపోయినటువంటి అంచనా వేసి మనకు ప్రభుత్వానికి అయితే నివేదికలు అయితే అందిస్తూ ఉన్నారు. ఇక నివేదికలు అందిన వెంటనే కూడా ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే విడుదల చేయబోతుంది. గరిష్టంగా ఎకరానికి 15,000 రూపాయల వరకు కూడా జమ చేసే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.